Hi all, welcome to my channel. So ఈ మధ్య నేను అంతా షార్ట్స్ పోస్ట్ చేస్తున్నా కదా, నాకు లాంగ్ వీడియోస్ కూడా పోస్ట్ చేయాలనిపిస్తుంది. సో అందుకే day in my life చేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఈరోజు ఒక టిపికల్ వర్కింగ్ డే ఎలా ఉంటుందో తెలీదు, ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా ఉంటుంది వర్క్ని బట్టి. సో ఈరోజు ఎలా ఉంటుందో చూద్దాం.
సో నేను ఈ మధ్య డైట్ చేస్తున్నాను. సో దానికోసం డీటాక్స్ వాటర్ నైటే ప్రిపేర్ చేసేసి పెట్టేసుకుంటాను అండ్ మార్నింగ్ లేవగానే తాగేస్తాను. సో ఈ వెయిట్ లాస్లో ఏమేమి తింటున్నానో డైలీ అదంతా కూడా షార్ట్స్లో పెడుతున్నాను, ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. నేను చేసుకున్న detox water almost 2 to 2.5 cups మెల్లిగా టైం పాస్ చేసుకుంటూ బయట కొంచెం సేపు అలా వాకింగ్ చేసుకుంటూ తాగుతూ ఉంటాను.
చూడండి. వస్తుంది.
విన్నీ అండ్ శ్రీమాన్ ఇద్దరు పడుకొని ఉన్నారు. సో నాకు అస్సలు టెన్షన్ లేదు, వీళ్ళు లేచే లోపల అన్ని పనులు కంప్లీట్ చేసేసుకోవాలి.
First
Task of the day బయటికి వెళ్ళి క్లీన్ చేయాలి. ఆ లోపల నేను ఈ ఎగ్స్ ఉడకబెట్టడానికి పెట్టేసి కిందకి వెళ్ళిపోతాను.
సో ఈ బయట
ఈ పెయింటింగ్ వేసి ముగ్గులు వేసాం అప్పుడు, కానీ ఇదంతా పోతుంది, మళ్ళీ వేసుకోవాలి టైం ఉన్నప్పుడు. ఫస్ట్ అయితే బయట క్లీన్ చేసేసి వాటర్ చల్లేసి ఆ తర్వాత చెట్లకు నీళ్ళు పెట్టేస్తే నా పని అయిపోతుంది.
అండ్ నేను వెయిట్
లాస్ జర్నీ స్టార్ట్ చేసే ముందు ఒక షార్ట్ పెట్టాను కదా, దాంట్లో చెప్పా కదా ఒక్కొక్క డే ఒక్కొక్కలాగా డిజైన్ చేసుకుంటున్నా ఇంట్లో పనులతోని అని చెప్పి. సో కొన్ని పనులు మాత్రం డైలీ స్టాండర్డ్గా ఉంటాయి అన్నమాట. ఇంట్లో క్లీన్ చేయడము, బయట క్లీన్ చేయడము, వెజల్స్ వాష్ చేయడం. కానీ నేను ఎక్స్ట్రాగా కొంచెం పని క్రియేట్ చేసుకొని దానిపైన టైం ఇన్వెస్ట్ అదంతా మళ్ళీ నేను ఒక సపరేట్ షార్ట్లో పెడతాను.
ఇదంతా చేస్తున్నా.
సో పైకి వచ్చే లోపల ఈ గుడ్లు ఉడికిపోయాయి.
సో Second
Task of the day ఇండ్లు ఊడ్చి ఈ పని అయిపోయిన తర్వాత నేను ఇంకా లంచ్ బ్రేక్ఫాస్ట్ రెండు ప్రిపేర్ చేసేసుకుంటే నాకు ఇంకా ఆల్మోస్ట్ 10 to 10:30 ఆ మధ్యలో లాగిన్ అవుతాను.
సో ఈ తుడవడం. నేను ఆల్టర్డ్
సో ఆ లోపల నేను ఈ పనులన్నీ కంప్లీట్ చేసేసుకుంటాను. నా డైలీ టార్గెట్ విన్ని లేచే లోపల ఈ పనులన్నీ కంప్లీట్ అయిపోవాలి.
అని నేను వెయిట్ని
వెయిట్ లాస్ ఎప్పుడైతే అనుకున్నానో అప్పటి నుంచి ఈ తడి బట్ట పెట్టి తుడుస్తున్నాను, స్టిక్ వాడకుండా.
ఆప్స్టిక్ ఆల్మోస్ట్
ఆల్మోస్ట్ నాకు కింద వంగి తుడవాలి కాబట్టి ఒక 15 to 20 minutes పడుతుంది ఇల్లంతా. అలా పనికి పని అయిపోతుంది అండ్ క్యాలరీస్కి క్యాలరీస్ కూడా బర్న్ చేస్తున్నాను.
సో తుడిచే వరకు. సో నేను
శ్రీమాన్ ఇద్దరం వర్కింగే కాబట్టి ఇద్దరికి ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్.
అండ్ శ్రీమన్
కూడా నాకు చాలా హెల్ప్ చేస్తాడు ఇంట్లో ప్రతి పని. వెయిట్ లాస్ జర్నీ ఎప్పుడైతే స్టార్ట్ చేశానో అప్పటి నుంచి శ్రీమాన్ని అస్సలు ఒక్క పని కూడా నువ్వు నాకు హెల్ప్ చేయొద్దు, ప్రతిదీ నేనే చేసుకుంటా అని చెప్పి.
కానీ లో
కానీ మధ్య మధ్యలో వచ్చి అప్పుడప్పుడు అడుగుతుంటాడు హెల్ప్ చేయను హెల్ప్ చేయను అని, అస్సలు వద్దని నేను చెప్తాను.
చెప్పాను.
అండ్ కింద క్లీనింగ్ అయిపోయిన తర్వాత పైన ఇండ్లు ఊడ్చి తుడిచిన తర్వాత third task of the day vessels wash.
ఉన్నాను. So చేయడం.
చాలా మంది నైటే క్లీన్ చేసుకొని పెట్టుకొని మార్నింగ్కి ఫ్రెష్గా ఉంటుందని అనుకుంటారు కదా, కానీ నాకు మాత్రం నైట్ చాలా లేట్ అయిపోతుంది లాగ్ ఆఫ్ అయ్యే వరకు. నేను 11 o'clock work start చేశానంటే నైట్ 9, 10, 11 కూడా అయిపోయే డేస్ ఉన్నాయి. అంత స్ట్రెస్తో నేను వెళ్ళి కిచెన్ క్లీన్ చేసుకొని వాష్ చేసుకొని పడుకునే ఓపిక నాకు ఉండదు. సో ఎవ్రీడే మార్నింగే చేసుకుంటా మ్యాక్సిమం. సో ఇలా గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత నాకు ప్రశాంతంగా ఉంటుంది అండ్ నేను వంట స్టార్ట్ చేస్తాను.
అండ్ ఈరోజు నేను లంచ్లోకి పప్పు చేస్తున్నాను అండ్ బ్రేక్ఫాస్ట్లోకి పెసరట్టు. మ్యాక్సిమం కార్బ్స్ కట్ చేసి ప్రోటీన్ ఇంటేక్ ఎక్కువ తీసుకునేలాగా ట్రై చేస్తున్నాను.
సో ఈ వెయిట్ లాస్ ఇదంతా కొంచెం రీసెర్చ్ చేసి స్టార్ట్ చేశాను. చూడాలి ఎంతవరకు వెయిట్ లాస్ అవుతాను.
సో విన్నీ లేచే లోపల మొత్తం కంప్లీట్ చేయాలని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నా. అంతలోనే విన్నీ లేచేసింది.
సో నార్మల్గా విన్నీ ఎవ్రీడే 8 to 8:30 ఆ మధ్యలో లేస్తుంది.
సో నేను 6 to 6:30 ఆ మధ్యలో లేస్తా కాబట్టి ఆ గంట గంటన్నర టైంలో మ్యాక్సిమం పనంతా కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేస్తాను.
నిద్ర
లేవడం ఆలస్యం, వెళ్ళి వాళ్ళ డాడీని లేపుతుంది మెల్లిగా. సో ముందు రోజు శ్రీమన్ ఆఫీస్ నుంచి లేట్గా వచ్చాడు. సర్లే పడుకొని అని చెప్పి మేమిద్దరం డిస్టర్బ్ చేయకుండా బయటకు వచ్చాము.
విన్ని నిద్ర లేచిన వెంటనే ఆడిపిస్తే కొంచెం ఇలా సెట్ అయిపోతుంది.
Where is your eyes? Where is your eyes? ఆకేసి పప్పెట్టి అన్నమేసి కూరేసి అన్ని కలిపి నాకొక ముద్ద, ఆ ఆ నీకొక ముద్ద.
సో అలా విన్నీతో కొంచెం టైం పాస్ చేసిన తర్వాత నేను ఇంకా నా పని చాలా ఉంది కాబట్టి విన్నీకి నేను డైలీ మార్నింగ్ ఇలానే టీవీ పెట్టి కొంచెం సేపు చూడనిస్తాను.
సో విన్నీ
విన్నీకి మాత్రం అస్సలు ఫోన్ అలవాటు చేయలేదు, ఏమున్నా టీవీలోనే చూపిస్తాము. సో టచ్ వుడ్ ఇప్పుడు దాకైతే ఫోన్ అలవాటు లేదు, కానీ ఫ్యూచర్లో ఎలా ఉంటుందో తెలియదు.
విన్నీకి
ఆల్మోస్ట్ 1-1.5 అవర్ అలా టీవీ ముందు వదిలేస్తాము. అడిక్ట్ అయిపోతుందేమో అని అనిపిస్తుంది, కానీ తప్పదు. విన్నీకి అలా టీవీ ఇచ్చేసి నేను వెజల్స్ అంతా వాష్ చేసేసుకున్నాను. And it's cooking time.
ప్రతిరోజు
రోజు ఒక గిల్ట్ ఉంటుంది అనమాట అలా టీవీ ఇచ్చినందుకు, లేకపోతే కొన్నిసార్లు కంటిన్యూస్గా టీవీ ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయి. రోజైతే ఆఫీస్లో ఫుల్ ప్రెషర్ ఉన్నింది, ఒక టాస్క్ ఈవినింగ్ కల్లా కంప్లీట్ చేయాలని చెప్పి. సో మార్నింగ్ నుంచి నేను విన్నీకి టీవీ ముందు కూర్చోబెట్టేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఆ టాస్క్ పైనే ఫోకస్ చేస్తూ ఆల్మోస్ట్ 2 to 3 hours అలానే టీవీ చూస్తూ చూస్తూ పడుకుంది.
సో విన్నీ
నేను ఆల్మోస్ట్ ఒక 3 to 4 hours తర్వాత బయటకు వచ్చి చూసాను. సో ఎంత గిల్టీగా అనిపించింది అంటే జాబ్ మానేసి మంచిగా విన్నీని చూసుకుంటూ ఉండాలనిపించింది.
ఈ జాబ్
లిటరలీ నేను 5 to 6 days full depressed స్టేట్కి వెళ్ళిపోయాను. జాబ్ మానేయాలా లేకపోతే ఏం చేయాలి అని.
నార్మల్గా
నార్మల్గా నేను చాలా స్ట్రాంగ్, నేను ఏదైనా హ్యాండిల్ చేసేస్తా అని అనుకునేదాన్ని, కానీ నేను అస్సలు స్ట్రాంగ్ కాదు. చిన్న చిన్న విషయాలు నన్ను చాలా ఎఫెక్ట్ చేస్తున్నాయి. ఎంత డిప్రెస్ అయినా ఏమైనా సరే నాకు కొన్ని కమిట్మెంట్స్ ఉన్నాయి.
ఈ
సో నేను అవన్నీ ఫుల్ఫిల్ చేసుకోవాలి కాబట్టి కింద పడినా సరే కొంచెం టైం తీసుకొని I'm coming back so strong.
ఇదంతా
పక్కన పెట్టేద్దాం. సో నా కుకింగ్ అయిపోయింది అండ్ నేను లాగిన్ అయిపోయాను.
ఇలా
ఇలానే నేను వర్క్ చేస్తుంటే మధ్యలో నుంచి వచ్చి ఎత్తుకోమని అడుగుతూ ఉంటుంది.
విన్నీకి కీస్ నొక్కాలంటే చాలా ఇష్టం.
కీబోర్డ్లో
అందుకే నేను ల్యాప్టాప్ పట్టుకున్న ప్రతిసారి వచ్చి ఎత్తుకోమని అడుగుతూ ఉంటాను.
ఉంది.
మ్యాక్సిమం తనని టీవీలోకైనా లేకపోతే బొమ్మలు ఇచ్చైనా డైవర్ట్ చేయడానికి ట్రై చేస్తాను. కానీ కొన్నిసార్లు అస్సలు డైవర్ట్ అవ్వదు.
అలాంటప్పుడు
అలాంటప్పుడు ఎలాగోలా తిప్పలు పడుకుంటూ వర్క్ చేసుకోవడానికి ట్రై చేస్తాను.
సో
ప్రతిరోజు మార్నింగ్ ఇలానే ఉంటుంది. విన్నీని హ్యాండిల్ చేసుకుంటూ వర్క్ చేసుకోవాలి.
లి
మార్నింగ్ లేవగానే విన్నీకి కొన్ని వాటర్ తాగిపిస్తాను. ఆ తర్వాత కొంచెం మిల్క్ ఇస్తాను. Because breakfast చేయడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి.
టి
మార్నింగ్ 10 o'clockకి నా స్టాండప్ కాల్ ఉంటుంది. సో ఆ కాల్ అయిపోయిందంటే నేను కొంచెం ప్రశాంతంగా పని చేసుకోవచ్చు. ఆ కాల్ అయిపోయిన వెంటనే నేనేం ఆఫీస్ వర్క్ స్టార్ట్ చేయను.
చు
కొంచెం ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకున్నాక స్టార్ట్ చేస్తాను. కాల్ స్టార్ట్ అయిన తర్వాత నా స్టేటస్ ఎప్పుడైతే చెప్పాలో ఆ టైంలో నేను ఒక 2 to 3 minutes విన్నీని టీవీ ముందు కూర్చోబెట్టి డోర్ పెట్టేసుకుంటాను. Because TV sound వస్తుంది అండ్ ఆ తర్వాత వెళ్ళి డోర్ తీసేస్తా.
That's first, Lavanya, you can go ahead.
Yeah, sure, Ash. So coming to the batches, PC all batches completed. Import JV subscription batch underscore PSA is in executing state.
నా స్టేటస్ చెప్పేసిన తర్వాత ఆరామ్సే వేరే వాళ్ళ స్టేటస్ చెప్తూ ఉంటారు, వింటూ ఇలా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడంటే వెయిట్ లాస్ అని చెప్పి ఎక్స్ట్రా పనులు పెట్టుకొని ఇంత లేట్ అవుతుంది. కానీ మ్యాక్సిమం నేను 9 o'clock కల్లా బ్రేక్ఫాస్ట్, లంచ్ అంతా ప్రిపేర్ చేసి క్లోజ్ చేసేస్తాను. ఈ లాంగ్ వీడియోస్ చాలా మంది చేస్తుంటారు కదా, like mainly working moms, really hats off. కొంతమంది మామ్స్ ఉంటారు, ఐటీలో వర్క్ చేసుకుంటూ యూట్యూబ్ హ్యాండిల్ చేసుకుంటూ కిడ్స్ని కూడా టేక్ కేర్ చేస్తారు. It's really not an easy job. They are really very inspiring. Morning calls అయిపోయిన తర్వాత నేను వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యేసి వచ్చాను. నా వర్క్ స్టార్ట్ చేసే ముందు విన్నీకి స్నానం చేపించేస్తాను. చిన్నప్పుడు అయితే ఎంత ముద్దుగా స్నానం చేపించుకునేది. ఇప్పుడైతే ఆ మగ్గు పట్టుకోవాలంట, వాటర్లో ఆడాలంట, మొహం మీద అయితే అసలు సోపే పెట్టనివ్వదు.
ఇప్పుడు ఇంకా
మెల్లిమెల్లిగా ఏదో ఒక రైమ్స్ చెప్తూ ఉంటే ఇంకా డైవర్ట్ అయిపోయి వింటూ ఉంటుంది. సో అలా స్నానం చేపించేస్తాను. స్నానం చేపించడమే పెద్ద టాస్క్ అంటే మేడం గారిని రెడీ చేయడం ఇంకొక పెద్ద టాస్క్.
ఏదో ఒక మాకు
మాటలు చెప్పాలి, లేకపోతే రైమ్స్ చెప్పాలి, అప్పుడే ఒక దగ్గర కూర్చుంటుంది. లేకపోతే అలానే ఇల్లంతా తిరుగుతూ ఉంటుంది. కొన్నిసార్లు అయితే నాకు ఓపిక లేకపోతే అక్కడ రైమ్స్ పెట్టేస్తా టీవీలో, మంచిగా చూస్తూ ఉంటుంది.
ఉంది.
అండ్ నేను నీట్గా రెడీ చేసేసుకుంటాను.
అండ్
విన్నీకి పిలకలు వేయడానికి నేను ఈ కలర్ కలర్ రబ్బర్ బ్యాండ్స్ తీసుకున్నాను. ఇంతకు ముందు కూడా ఒక డబ్బా తీసుకున్నా, అది ఎక్కడ పోయిందో కూడా తెలియదు. అండ్ విన్నీకి ఈ మధ్య నేను చాలా ఫ్రాక్స్ కుట్టించాను.
సెకండ్ డబ్బా
అండ్ కుట్టించినవే నాకు బయట కొనే వాటికంటే చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ కుట్టించి ఇవ్వగానే విన్నీకి వేసేస్తున్నా.
ఉన్నాయి.
ఈ డ్రెస్ కొంచెం లూజ్ అయింది, విన్నీకి ఫిట్టింగ్ చేయించడానికి మళ్ళీ పంపించాలి. స్నానం చేయించిన వెంటనే పడుకోబెట్టేస్తాను. అండ్ తను 1-1.5 అవర్ పడుకుంటుంది.
సో ఆ 1-1.5 అవర్లోనే మ్యాక్సిమం అయినంత వర్క్ కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తాను.
ఆల్మోస్ట్ అన్ని కంపెనీస్ హైబ్రిడ్లో రమ్మంటున్నారు కదా, అట్లీస్ట్ వీక్లీ 3 డేస్.
ఆ
కంపెనీలో కూడా సేమ్ హైబ్రిడ్లో వెళ్ళాలి ఆఫీస్కి. అండ్ మా ఆఫీస్లో క్రాష్ ఫెసిలిటీ కూడా ఉంది. సో విన్నీని తీసుకెళ్ళి అక్కడ చూసుకుందాం అని అనుకున్నాను.
కానీ
2 to 3 hours అంత జర్నీ చేసి తీసుకెళ్ళడం నాకు కరెక్ట్ కాదని అనిపించింది.
ఇది
వెళ్ళి మా మేనేజర్ దగ్గర ఉన్నది ఉన్నట్టు నా సిచ్యువేషన్ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తే పాపం ఆయన నాకు వర్క్ ఫ్రమ్ హోమ్కి పర్మిషన్ ఇచ్చారు. ఆయన నాకు ఇంత హెల్ప్ చేసినందుకు నేను ఓవర్వెల్మ్ అయిపోయి ఇంకా ఎక్స్ట్రా వర్క్ చేస్తూ ఉంటాను.
చారు
లంచ్ తర్వాత నాకు హెక్టిక్గా ఉంటుంది వర్క్. సో స్టార్టింగ్లో ట్రై చేశాను విన్నీని చూసుకోవడానికి, కానీ అస్సలు అవ్వలేదు.
అక్కడే. సో 4
4 అవర్స్ విన్నీని చూసుకోవడానికి నేను ఒక బేబీ సిట్టర్ని పెట్టుకున్నాను.
తను
చాలా బాగా చూసుకుంటుంది విన్నీని. సో నాకు అస్సలు టెన్షన్ లేదు.
సో తను
ఆల్మోస్ట్ లంచ్ టైంలో వస్తారు. సో నేను ఆ టైంలోనే లంచ్ కంప్లీట్ చేసేసుకొని అండ్ బ్యాక్ టు వర్క్. ఎన్ని పనులున్నా సరే ఆ 4 అవర్స్లోనే కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేస్తాను మ్యాక్సిమం.
వర్క్
ఆల్మోస్ట్ 5 అలా అవుతుంది. నాకు చాలా ఆకలేస్తుంది. సో ఒక ఆమ్లెట్ వేసుకుందామని చెప్పి వచ్చాను.
చాను
ఆమ్లెట్లో మంచిగా స్పినాచ్ అండ్ ఆనియన్స్ వేసుకొని చేసుకున్నాను.
అండ్
ఈ మధ్య రెగ్యులర్గా డీటాక్స్ వాటర్ కూడా తాగుతున్నాను. పుదీనా, తులసి, కీరా ఇవంతా వేసుకొని మ్యాక్సిమం ఒక 3 లీటర్స్ వాటర్ అయితే తాగడానికి ట్రై చేస్తున్నాను.
డేలో
కొంచెం మిస్ అయిపోతుంది, బట్ మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను.
అండ్ నైట్
నైట్ డిన్నర్లోకి ఉప్మా చేసుకుంటున్నాను.
సో
డైట్ ఎప్పటి నుంచి అయితే స్టార్ట్ చేశానో మ్యాక్సిమం డిన్నర్ 7 o'clock కల్లా క్లోజ్ చేయడానికి ట్రై చేస్తున్నాను. నా డిన్నర్ అయినా, లంచ్ అయినా, బ్రేక్ఫాస్ట్ అయినా అన్ని ల్యాప్టాప్ ముందే అయిపోతున్నాయి ఈ మధ్య.
నో విన్నీ
కేర్ టేకర్ వెళ్ళిపోయారు. తను ఆల్మోస్ట్ 2 o'clock వచ్చి 6 o'clock కల్లా వెళ్ళిపోతారు. సో విన్నీ ఈ టైంలో ఇల్లంతా తిరుగుతూ ఉంటుంది, నేను వర్క్ చేసుకుంటూ ఉంటే.
విన్నీ
నా ల్యాప్టాప్లో ఉన్న బటన్స్ క్లిక్ చేయాలంటే చాలా ఇష్టము.
నేను
లేనప్పుడు ఎప్పుడైనా ల్యాప్టాప్ దొరికిందంటే ఇంకా పండగ చేసుకుంటుంది. విన్నీకి ఉగ్గు తినిపించేసి వెళ్ళిపోతారు కేర్ టేకర్.
ఆ తర్వాత
తర్వాత ఇంకా ఇంట్లో ఏది ఉంటే అది తినిపించేసి ఇలా కొంచెం సేపు విన్నీతో ఆడుకొని తనని ఇంకా పడుకోబెట్టేస్తాను. ఈ రోజు శ్రీమన్ రావడానికి చాలా లేట్ అయిపోయింది. సో విన్నీని పడుకోబెట్టేస్తున్నా అండ్ నాకు చాలా వర్క్ ఉంది. టైం ఆల్మోస్ట్ 10:30 అవుతుంది. నా వర్క్ అంతా కంప్లీట్ అవ్వడానికి ఆల్మోస్ట్ 11, 11:30 అవుతుంది. కొన్నిసార్లు అయితే 1, 1:30 అయిన రోజులు కూడా ఉన్నాయి.
ఇంత లేట్.
లేట్గా పడుకున్నా సరే నెక్స్ట్ డే మార్నింగ్ లేచి సేమ్ అదే రిపీట్ చేయడం మాత్రం తప్పదు. సో ఇలా నా day in my life అయిపోయింది. మీకు ఈ వీడియో కానీ నచ్చితే please do subscribe to my channel and thank you for watching.